వీటిని నేను ఒక చెట్టు పై నుంచి పడిపోతే తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే నేను చూస్తున్నా కానీ నా కళ్ళ ముందే ఒక 4 పిల్లలు చెట్టు పై నుంచి పడితే, అంటే కాకులు దాన్ని వేటాడినాయి అనమాట. 2 పిల్లల్ని కాకులు నా ముందే చంపేసినాయి. చంపేస్తే వాటిని మిగతా రెండింటిని నేను పట్టుకొచ్చి సేవ్ చేశాను. సేవ్ చేసిన తర్వాత ఫస్ట్ రోజు మాత్రం ఇవి అసలు పాపం ఏం తినలేదు. నేను వీటికి సంబంధించి మిల్క్ పౌడర్ తెచ్చి తాపించాను. ఇప్పటికీ తెచ్చి ఒక 1 వీక్ పైన అవుతుంది. ఇప్పుడు మాత్రం అసలు వీటి అల్లరి మామూలు అల్లరి కాదు అసలు. నేను ఇట్లా ఏలు పెట్టానంటే నా మీదకి ఎక్కేస్తాయి అవి. నా మీదకి ఎక్కి ఫుల్ అల్లరి చేస్తాయి, అస్సలు అన్నమాట. ఒక సెకండ్ పాలకు లేట్ అయినా కానీ ఎక్కి అందులో ఒకటి ఉంటుంది, నన్ను కరిచేస్తుంది ఏకంగా. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, చేయి పెడతాను చూడండి, ఎక్కేస్తుంది మీదకి. ఇప్పుడే పాలు తాగింది కాబట్టి కొంచెం డల్లుగా ఉంది కానీ అది లేకపోతే ఏ ఏ ఏ ఇలా మీదకి ఎక్కి దౌర్జన్యం చేస్తుంది అనమాట. ఇది రెండు అట్లే ఉంటాయి. ఇది ఇంకో ఏలు పెడితే అది కూడా ఎక్కుతుంది పైకి. ఆడుకుంటున్నాయి యాక్చువల్లీ. ఇప్పుడే పాలు తాగినాయి, పాలు తాగి ఆడుకుంటున్నాయి.